స్థలం తాకట్టు పెట్టడానికి డబ్బులు తీసుకోవడానికి పెళ్లి కోసం అని చెప్పి ఇక తులసి వాళ్ళ నాన్న శ్రీనివాస్ వెళ్తాడనమాట అప్పుల వాళ్ళ దగ్గరికి. ఇక తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. ఇక్కడ సంతకం పెట్టండి అని చెప్పి ఆ డబ్బులు ఇచ్చే అతను అనగానే ఇక సంతకం పెడతాడనమాట. ఆ తర్వాత ఇక అతను కూడా డబ్బులు ఇస్తాడు, ఎన్నో లక్షలు ఇస్తాడు. ఆ తర్వాత త్వరలోనే నా అప్పు తీర్చేస్తారు కదూ అని చెప్పి డబ్బు ఇచ్చిన అతను అనగానే తీర్చేస్తానండి అని చెప్పి ఇక దండం పెట్టేసి అక్కడి నుంచి శ్రీనివాస్ వాళ్ళ ఫ్రెండ్ బయటకు వచ్చేస్తాడు. మరో పక్క విశ్వాన్ని చూపిస్తాడనమాట. ఇక కాలేజ్లో బాస్కెట్బాల్ ఆడుతూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్స్తోని. ఇక సరదాగా ఏదో పోటీ పెట్టుకుంటారు. ఇక వీళ్ళే ఈ విశ్వ వాళ్ళ బ్యాచే విన్ అవుతారనమాట. ఆ తర్వాత ఇక విశ్వ వాళ్ళ బ్యాచ్లోనే ఫ్రెండ్స్ అంటారనమాట విశ్వతోని, సరదాగా మనం ఒక బెట్ వేసుకుందాం రా, నువ్వు ఫస్ట్ గోల్ వేసావనుకో ఈ బాల్ ఆ బాస్కెట్లో జాను నీకు దక్కుతుంది, లేదంటే జాను నీకు దక్కదు, ఏంటి బెట్కి సిద్ధమేనా అని చెప్పి అనగానే నేను సిద్ధం అని చెప్పి ఇక బాల్ తీసుకొని విశ్వ ఆ బాస్కెట్లో వేయబోతూ ఉంటాడనమాట. కరెక్ట్గా బాస్కెట్లో వేయబోతున్న టైంకి బాల్ పడకుండా పక్కకు వెళ్ళిపోతుంది. అయితే బాల్ కరెక్ట్గా పడదు, ఎందుకంటే విశ్వ వేసే టైంకి జాను వచ్చి వెనకాల నడుము మీద గిల్లుతుంది. ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నారు, క్లాస్ టీచర్ ఇక్కడ పిలుస్తున్నారు, అసలు కెమిస్ట్రీలో ఎన్ని మార్క్స్ వచ్చాయో తెలుసా రే, నీకైతే 3 మార్కులు వచ్చాయిరా, కనీసం నీకు కెమిస్ట్రీ స్పెల్లింగ్ కూడా రాయడం రాదురా అని చెప్పి విశ్వ ఫ్రెండ్ని తిడుతూ ఉంటుందన్నమాట జాను. మరి నాకెన్ని వచ్చాయి జాను, పేపర్స్ ఇచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు విశ్వ. నీకైతే 34 వచ్చాయి అనగానే ఛ ఒక్క మార్క్తో మిస్ అయింది అని చెప్పి విశ్వ అంటూ ఉంటే, ఇలాగే చదివితే నీకు టీసీ కూడా ఇచ్చి పంపించేస్తారు, ఇలాగే చదివావంటే నీ చదువు గోవిందా, సో నువ్వు కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఇలా బాస్కెట్ బాల్ మీద కాదు చదువు మీద, ఒక్క క్షణంలోనే ఎన్నో మార్పులు జరిగిపోతాయి, నువ్వు ఫైనల్ ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయి అని చెప్పి అంటుందన్నమాట జాను. సరే మరి వెళ్ళి ప్రిన్సిపల్ సార్ని కలవండి అని చెప్పి జాను వాళ్ళ ఫ్రెండ్స్తో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత విశ్వ ఫ్రెండ్స్ అంటారు విశ్వతోని, రేయ్ గోల్ పడలేదు కదరా అంటే జాను కూడా నీకు దక్కనట్టేనా అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉంటే అప్పుడు విశ్వ అంటాడు, జానుయే చెప్పింది కదరా మీలాగా చవటలతో ఉంటే నేను సరిగ్గా చదవనని తనే చెప్పింది కదా, నేను ఫైనల్ సెమ్లో బాగా చదివి గోల్డ్ మెడల్ కొట్టి ఆ గోల్డ్తోనే గోల్డ్ మంగళసూత్రం జాను మెడలో కడతాను అని చెప్పి నేనైతే చదువుకోవాలమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట విశ్వ. విశ్వ వెళ్తూ ఉంటే రే వీడు గోల్డ్ మెడల్ కొట్టేదేంట్రా, దానికన్నా చైన్ స్నాచర్ అవ్వడం చాలా ఈజీరా అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. మరోపక్క శ్రీకాంత్ తులసిని ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి కారులో తీసుకెళ్తూ ఉంటాడు. ఎందుకు సార్ నన్ను బస్ స్టాప్లో డ్రాప్ చేస్తే నేను అక్కడి నుంచి బస్ పట్టుకొని వెళ్ళిపోతాను కదా అని చెప్పి అనగానే అప్పుడు శ్రీకాంత్ అంటాడు, నేను ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికే వస్తున్నా తులసి అనగానే మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళాలి కదా సార్, రోడ్డు బాగోదు అక్కడ అని చెప్పి అనగానే అప్పుడు శ్రీకాంత్ ఎందుకు ఒకరోజు నైట్ ఇక్కడే స్టే చేసి వెళ్ళండి అని అంటారనుకున్నానే అని చెప్పి శ్రీకాంత్ అంటాడు. మరోపక్క ఇటు సిద్ధు ఏమో తులసి వాళ్ళ అమ్మ లక్ష్మిని బైక్ మీద తీసుకెళ్తూ ఉంటాడు కదా. ఇక అప్పుడు లక్ష్మి ఇక్కడ ఆపే బాబు అని చెప్పి దిగేస్తుంది. ఇదేంటి ఇక్కడెక్కడ ఇల్లుంది మీది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే ఇక్కడికి దగ్గరే బాబు మా ఇల్లు, షేర్ ఆటోలో వెళ్తాలే అనగానే అదేంటక్క అలా అంటావు, మా చెల్లిని కూడా ఈ రూట్లోనే తీసుకొస్తాను, వాళ్ళ అత్తారింటికి ఇలాగే దింపేస్తూ ఉంటాను, అంటే వాళ్ళ అత్తారింటి ముందు కాదులే కాలనీ ఎంట్రన్స్లో దింపేస్తాను, నువ్వు ఎక్కక్క నేను ఇంటి దగ్గర వదిలిపెడితే కానీ నాకు మనశ్శాంతి ఉండదు అని చెప్పి అనగానే మళ్ళీ బైక్ ఎక్కుతుందన్నమాట లక్ష్మి.
పక్క ఇటు శ్రీకాంత్ అంటూ ఉంటాడు, జస్ట్ గీడింగ్ తులసి, అయినా పెళ్ళయ్యాక నువ్వు ఎటు మా ఇంట్లోనే ఉంటావు కదా, అయినా ఒక్కరోజు నేను మీ ఇంట్లో ఉండలేనా అని చెప్పి శ్రీకాంత్ అంటూ ఉంటే, లేదు సార్ ఉండలేరు మీరు అని చెప్పి తులసి అంటుంది. పెద్దిల్లే కదా అని చెప్పి శ్రీకాంత్ అంటూ ఉంటే, పెద్దిల్లే సార్, ఉమ్మడి కుటుంబం కదా, ఇరికిలి సార్ అది అని చెప్పి అనగానే, సర్లే సరదాగా అన్నాను అని చెప్పి శ్రీకాంత్ అంటాడు. మరోపక్క ఇటు సిద్ధు లక్ష్మిని బైక్ మీద తీసుకెళ్తూ ఉంటాడు కదా, ఇంకేంటక్క పెళ్లి పనులు ఎక్కడ దాకా వచ్చాయి మీ అమ్మాయి పెళ్లి పనులు అనగానే, పెళ్ళంటే చాలా పనులు ఉంటాయి కదా బాబు, తలో ఒక పని చేసుకుంటూ వెళ్తున్నాము, మాది పెద్ద కుటుంబమే, కొడుకు కోడళ్ళు చాలామంది ఉన్నారు, తలో ఒక పని చేస్తూనే ఉంటాంలే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, పోనీ మా వాళ్ళకి పురమాయించమంటావా, చాలామంది ఉన్నారు, నీకు పని ఈజీ అయిపోతుంది అక్క అని చెప్పి అనగానే, పర్లేదు బాబు మేము చేసుకుంటాము అని చెప్పి లక్ష్మి అంటుంది. పక్క లక్ష్మి వాళ్ళ ఇంట్లో చూపిస్తారనమాట. బామ్మేమో ఈ టీవీ పనిచేసి 2 రోజులైంది, ఒరే రాము కొంచెం వెళ్ళి ఆ టీవీ మెకానిక్ని తీసుకురారా, జీ తెలుగులో సీరియల్లో ఏమైందో ఏంటో 2 రోజులైంది చూసి తీసుకురారా అని చెప్పి అనగా అని చెప్పి అతను రాము అంటూ ఉంటాడు. వెళ్ళి తీసుకురారా పో అని చెప్పి రాముని పంపిస్తుంది. సరే అని చెప్పి రాము టీవీ మెకానిక్ కోసం అని చెప్పి బయటికి వెళ్తాడు. ఈ లోపల బామ్మ ఏదో తింటూ ఉంటుందన్నమాట జంతికలు. అప్పుడే వాణి అటువైపుగా వస్తూ, ఒసేయ్ వాణి జంతికలు అయిపోయాయి ప్లేట్లో ఇంకొన్ని పోసుకురావే అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అప్పుడు ఇక వాణి అంటుంది, 4 గంటలు నోరు ఆడిస్తూనే ఉంటుంది ముసల్ది అని చెప్పి ఇక వాణి తిట్టుకుంటూ అలా అక్కడ కీర్తిని గుద్దేస్తుంది. ఏంటి ఎవరినక్క తిడుతున్నావు అని చెప్పి కీర్తి అంటూ ఉంటే, అంటే మాత్రం మీ ఆయన మా ఆయనతో గొడవ పడతాడు కీర్తి, నిన్నెందుకంటాలే, తినమ్మా తిను, ఏదో యాపిల్ తింటున్నావుగా నీ డబ్బులేగా అని చెప్పి వాణి కిచెన్లోకి వెళ్తుంది జంతికలు ఇవ్వడానికి. ఇక బామ్మ పక్కకు వచ్చి కీర్తి కూర్చొని యాపిల్ ఆరెంజ్ తింటూ ఉంటే అప్పుడు బామ్మ, ఒసేయ్ ఏం తింటున్నావే అనగానే, యాపిల్ ఆరెంజెస్ డైట్లో ఉన్నాను కదా అని చెప్పి కీర్తి అంటూ ఉంటే, నాకు కూడా 2 ముక్కలు ఇవ్వే అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, ఆహా ఇచ్చేదే లేదు అని చెప్పి అంటుంది కీర్తి. రాము టీవీ మెకానిక్ని తీసుకొస్తాడనమాట. ఇక టీవీ మెకానిక్ని చూడగానే బామ్మ, ఒరే బాబు త్వరగా టీవీని రిపేర్ చేయరా బాబు, జీ తెలుగు సీరియల్లో 2 రోజులైంది చూసి ఏమైందో ఏంటో అనగానే, మీరు కంగారు పడకండి బామ్మగారు, నేను చిటికలో బాగు చేసేస్తా కదా అని చెప్పి టీవీని రిపేర్ చేస్తూ ఉంటాడు ఆ దొంగ. ఇటు పక్క కీర్తిని, ఒసేయ్ 2 ముక్కలు ఇవ్వే అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, నేను ఇవ్వను కాక ఇవ్వను అని చెప్పి కీర్తి అంటుంది. చుప్పనాచదానా, నీ ప్లేట్లో అన్ని ముక్కలు ఉన్నాయి కదే, 2 ఇవ్వడానికి ఏడుస్తావు అని చెప్పి బామ్మ కీర్తిని అంటూ ఉంటే ఈ లోపల కిచెన్లోకి వెళ్ళిన వాణి తీసుకో బామ్మ అని చెప్పి జంతికలు ఇస్తుంది. ఇక జంతికలు తింటూ ఉంటుంది బామ్మ. టీవీ రిపేర్ చేస్తూ ఉంటే అక్కడే ఉన్న వాణి, త్వరగా రిపేర్ చేయ బాబు, ఇక్కడ సర్వీస్ చేయలేక చచ్చిపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాము ఏమో త్వరగా చేయనట్టుగా అంటూ ఉంటే ఇక బామ్మ, ఒరే రాము వాడు టీవీ రిపేర్ చేస్తాడులే, నువ్వు వాడిని డిస్టర్బ్ చేయకు అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న కీర్తి, ఈ ఇంటికి తులసి ఆ శ్రీకాంత్ని పెళ్లి చేసుకున్నాకైనా కలుస్తుందేమో చూడాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు వాణి, అదేంటి కీర్తి అలా అంటావు, పెళ్ళి ఖచ్చితంగా అవుతుంది కదా అనగానే, అవుతుందో లేదో తెలియదు కానీ అతను పెళ్లి చేసుకుంటే మాత్రం ఇక ఇంట్లో అందరూ కూడా లగ్జరీగా ఉండొచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది కీర్తి.
అయితే కదా అప్పుడు చూద్దాంలే అని చెప్పి వాణి అంటుంది. కీర్తి అంటుంది, అయినా పెళ్ళి ఎందుకు అవ్వదు, ఆల్రెడీ పెళ్లి జరగడానికే కదా తాళిబొట్టు కూడా కొనుంచారు అని చెప్పి ఆ మాట విన్న ఆ టీవీ మెకానిక్ దొంగ కదా, ఏంటి అంటే ఇంట్లో గోల్డ్ ఉన్నట్టుంది అని చెప్పి, మేడం మేడం ఇది టీవీ బాగానే ఉంది, అయితే కేబుల్ కనెక్షన్ ఎక్కడిచ్చారు మేడం మిమ్మల్ని అని చెప్పి వాణిని అంటూ ఉంటే, ఏంటి నన్ను మేడం అన్నావా అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది వాణి. ఇదిగో ఆ రూమ్లో చూడొచ్చా మేడం అని చెప్పి ఆ టీవీ మెకానిక్ అంటూ ఉంటే, నువ్వు నన్ను మేడం అన్నావు కదా, ఇదిగో రాము ఆ టీవీ మెకానిక్ ఎప్పుడు తిన్నాడో ఏమో టిఫిన్ తీసుకొచ్చి ఆ టీవీ మెకానిక్ ఇద్దు, ఇదిగో బాబు నువ్వు ఏ రూమ్ కావాలంటే ఆ రూమ్లోకి వెళ్ళి చూసుకో బాబు, కేబుల్ చూసుకో అని చెప్పి ఇక రాముని తీసుకెళ్తుందనమాట కిచెన్లోకి టిఫిన్ పెట్టేయడానికి వాణి. బామేమో కీర్తితోని, ఒసేయ్ 2 జంతికల ముక్కలు పెడతానే, 2 యాపిల్ ముక్కలు ఇవ్వవే అనగానే, నేను తిను నాకేం వద్దులే అని చెప్పి కీర్తి అంటూ ఉంటే, పీనేస్తానా ఒక్క ముక్క ఇవ్వడానికి ఏడుస్తావు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. పక్క కార్ జర్నీలో తులసితోని శ్రీకాంత్ అంటాడు, తులసి ఇది మన ఇద్దరికి న్యూ జర్నీ లాంటిది, ఇది రెండో పెళ్ళి అన్నట్టుగా నువ్వు కానీ నేను కానీ అనుకోక్కర్లేదు, జస్ట్ న్యూ జర్నీ మాత్రమే, నేనే నీ జీవితంలోకి వస్తున్నట్టు అని చెప్పి అంటూ ఉంటాడు శ్రీకాంత్. ఇటు తులసి కూడా అంటుంది, మీతో కలిసి అడుగులు వేస్తే నా జీవితం బాగుంటుంది సార్, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. మరోపక్క ఇంట్లో ఆ టీవీ నెక్ టెక్నీషియన్ వస్తాడు కదా, అతను దొంగ కదా, ఇక ఒక రూమ్లోకి వెళ్తాడు. ఇంట్లో పెళ్ళి అని చెప్పి మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఎంతో కొంత బంగారం చేయించే ఉంటారు, మొత్తం అంతా వెతికితే సరిపోతుంది అని చెప్పి ఇక అక్కడ ఉన్న అల్మార్ అంతా చెక్ చేస్తూ ఉంటాడనమాట. చీరలు అవన్నీ తీస్తూ ఉంటాడు. పక్క ఇటు సిద్ధు దింపడానికి వస్తూ ఉంటాడు కదా, లక్ష్మితో అంటూ ఉంటాడు, అక్క మా చెల్లిని దింపడానికి కూడా ఈ రూట్లోనే వస్తూ ఉంటానక్క అనగానే, ఓ అవునా అని చెప్పి అంటుంది లక్ష్మి. అయినా ఈ సిటీ అంతా నాకు కొట్టిన పిండి లాంటిది, మొత్తం అంతా ఐడియా ఉంది అని చెప్పి రోజు తిరుగుతూనే ఉంటాను అని సిద్ధు అంటూ ఉంటే, ఎందుకు బాబు నువ్వు మనసుపడ్డ అమ్మాయి కోసమా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే సిద్ధు నవ్వుతూ ఉంటాడు. పక్క తులసి అంటుందన్నమాట శ్రీకాంత్తోని, సార్ మా ఇంట్లో చిన్న ఉంగరం కొనాలన్నా కూడా చీటీపాట వేసి కొనుక్కుంటాం సార్, అలాంటిది మీరు నన్ను జ్యువెలరీ షాప్కి తీసుకెళ్ళి 50 లక్షల డైమండ్ నెక్లెస్ కొనిచ్చారు, అసలు నిజమేనైనా కూడా నమ్మలేకపోతున్నాను, నాకు నిజంగా ఇంత అదృష్టం అవసరం అంటారా అని చెప్పి తులసి అంటూ ఉంటే శ్రీకాంత్, నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు తులసి, నీ వ్యక్తిత్వం ముందు కోట్లు కూడా చాలా తక్కువే అని చెప్పి శ్రీకాంత్ అంటాడు. శ్రీకాంత్ అంటాడు, తులసి నేను అదృష్టవంతుడిని, నేను నీ జీవితంలోకి రాకపోతున్నాను, నీ మెళ్ళో నేను 3 ముళ్ళు వేస్తాను కదా, అయితే మొదటి ముడి నీ మంచితనానికి, రెండో ముడి నీ ఓర్పుకి, మూడో ముడి ఆ మెట్టినింటి ఇంటి గౌరవం పెంచడానికి నువ్వు తీసుకున్న నిర్ణయం కోసం. నేను కట్టే ఈ సూత్రాలు నీ గుండెల్లో ఉన్న ఖుషి మీదే వేలాడుతూ ఉంటాయని చెప్పి నేను నమ్ముతున్నాను, నేను సంతోషంగా ఉంటాను నిన్ను పెళ్లి చేసుకుంటే అని చెప్పి శ్రీకాంత్ అలా చెప్తూ ఉంటాడు. ఇటు పక్క ఇంట్లో ఆ దొంగేమో ఇక అల్మార్ అంతా వెతుకుతూ ఉంటాడు కదా, ఒక పర్సులో ఇక తాళిబొట్టు కనిపిస్తుంది. తాళిబొట్టు అని చెప్పి తీసుకొని తన పాకెట్లో పెట్టుకోబోతూ ఉంటే అప్పుడే రాము రూమ్లోకి వచ్చి ఇక తన తాళిబొట్టు పాకెట్లో పెట్టడం గమనిస్తాడు. రాము ఏమో ఆ దొంగ మీద ఎగబడుతూ ఉంటాడనమాట. ఇక దొంగ అటు రాము గట్టిగట్టిగా అరుచుకుంటూ ఉంటే, ఏంటా శబ్దం, ఏంటి అరుపులు అని చెప్పి బామ్మ ఇటు హాల్లో కూర్చున్న కీర్తి లేచి నించుంటారు. ఇక కిచెన్లో ఉన్న వాణి కూడా గబగబా వస్తుంది, ఏంటి అని చెప్పి హాల్లోకి. ఇక హాల్లోకి ఆ దొంగ పరిగెత్తుకుంటూ వస్తాడు, రాము కూడా వస్తాడు. ఓరి వీడు దొంగ, అసలు నన్ను ఎంత మాయ చేసావురా మేడం మేడం అని చెప్పి వాణి అంటూ ఉంటే ఇక దొంగ పాకెట్లో నుంచి కత్తి తీసి బెదిరిస్తూ ఉంటాడనమాట.
కత్తి చూపించేసరికి కీర్తి అమ్మో వీడెక్కడ నన్ను చంపేస్తాడో అని చెప్పి గబగబా కీర్తి తన రూమ్లోకి వెళ్ళి గడపెట్టేసేసుకుంటుంది. ఇక ఆ దొంగ ఏమో ఆ కత్తిని చూపి బెదిరించేసి బయటకు వచ్చేసి మెయిన్ డోర్ బయట గడపెట్టేస్తాడు. ఇక బయటకు వచ్చేస్తూ ఉంటాడనమాట దొంగ. అదే టైంకి ఇక్కడే బాబు మా ఇల్లు అని చెప్పి సిద్ధు బైక్ మీద నుంచి దిగుతుందనమాట. దొంగ దొంగ అని చెప్పి ఇంట్లో నుంచి బామ్మ వాళ్ళ అరుపు వినిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే సిద్ధు చూస్తాడనమాట, వీడు దొంగ అనమాట అని చెప్పి ఆ దొంగని చితకబాత్తూ ఉంటాడు. తీరా బయటికి, ఏం తీసావు ఏం తీసావు అని చెప్పి ఆ దొంగని కొడుతూ ఉంటాడు సిద్ధు. ఇక అటు ఇంట్లో ఉన్న రాము ఏమో వెనక నుంచి వచ్చి మెయిన్ డోర్ తీస్తాడనమాట. ఇక ఇంట్లో ఉన్న బామ్మ అటు అలాగే వాణి ఇంట్లో నుంచి బయటకు వస్తారు. అదే టైంకి సిద్ధు ఏమో ఆ దొంగని కొడుతూ ఉంటాడు. తీరా బయటికి తీ ఏం తీసావు అని చెప్పి అనగానే తన పాకెట్లో నుంచి తాళిని బయటకు తీస్తాడనమాట. ఇక తీసి అలా గాల్లోకి విసిరేసి దొంగ పరిగెడతాడు. ఇక అయ్యో తాళిబొట్టు కింద పడిపోతుందేమో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే ఇక సిద్ధునే ఆ తాళిని తన చేతిలో తీసుకుని ఇక అక్కడ ఉన్న లక్ష్మి చేతిలో ఇస్తాడనమాట. ఇప్పుడు లక్ష్మి అంటుంది, మా కూతురు కోసం చేయించిన తాళిబాబు అది ఎక్కడ నేలపాలైపోతుందని చాలా బాధపడ్డాను, కానీ నువ్వు పట్టుకున్నావు, నువ్వు నాకు ఇచ్చావు అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఇప్పుడు బామ్మ అంటుంది, కొట్టేశాడు వీడు పట్టేశాడు, ఇందుకీ ఏ పేరు బాబు నీది అని చెప్పి అనగానే సిద్ధు బామ్మ అని చెప్పి సిద్ధు చెప్తాడు. సరే అక్క ఉంటాను అని చెప్పి మొన్నొకసారి మీ ఇంటికి వచ్చినట్టున్నాను అనగానే ఎప్పుడు బాబు అని చెప్పి అంటుందన్నమాట లక్ష్మి. మొన్నసారి వచ్చాను కానీ అప్పుడు మీరున్నట్టు లేరులేండి, నేను వెళ్తానక్క అని చెప్పి అంటూ ఉంటే తమ్ముడు ఇక్కడ దాకా వచ్చావు, ఇంత సహాయం చేశావు, ఇంట్లోకి వచ్చి కాఫీ తాగు బాబు అని చెప్పి అనగానే ఇంకోసారి తాగుతాలే అక్క అనగానే అక్క అంటున్నావు, ఈ అక్కని చెప్తున్నాను కాఫీ తాగేళ్ళు అని చెప్పి అనగానే సరే అక్క నీకోసం అని చెప్పి కాఫీ తాగడానికి ఇంట్లోకి వస్తూ ఉంటాడనమాట సిద్ధు. ఇంట్లో ఏమో కీర్తి ఇంకా డోర్ మూసుకొని లోపల టెన్షన్ పడుతూ ఉంటుంది, అమ్మో దొంగ ఉన్నాడేమో బయట అన్నట్టుగా. ఇటేమో సిద్ధు ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, వాణి కాఫీ రెడీ చేయి అనగానే అలాగే అత్తయ్య అని చెప్పి వాణి గబగబా ఇంట్లోకి వెళ్తుంది. సిద్ధు ఇంట్లోకి వస్తుండగా ఇక సిద్ధు ఫోన్ రింగ్ అవుతుందనమాట. అక్క అర్జెంట్ కాల్, ఈసారి మళ్ళీ వస్తాలే అనగానే అది కాదు బాబు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా నీ చేతి భోజనం తినే వెళ్తాలే అక్క, వెళ్ళొస్తాను అని చెప్పి సిద్ధు అక్కడి నుంచి బైక్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు. మంచి అబ్బాయిలా ఉన్నాడే అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది లక్ష్మితోని. సమయానికి దేవుళ్ళ వచ్చి కాపాడాడు ఈ మంచి పిల్లాడు అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అవునత్తమ్మ అని చెప్పి ఇక అందరూ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇటు సిద్ధు బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్తూ ఉంటే అప్పుడే సిద్ధు బైక్కి ఇక ఆపోజిట్గా ఇటు శ్రీకాంత్ వాళ్ళ కారు వస్తూ ఉంటుందన్నమాట. కార్లో శ్రీకాంత్ పక్కన ఉన్న తులసిని సిద్ధు బైక్ డ్రైవ్ చేస్తూ చూస్తాడా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి డైలీ ఈ సీరియల్ని అప్లోడ్ చేయాలో లేదో కూడా మీ కామెంట్స్లో చెప్పండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.